కర్ర పట్టుకొని కొట్టి కొట్టి ఈడ్చుకుని వెళ్ళి ఎక్కడ పెడతారు? స్కూల్లో పెడతారు. ఏంటి మందిరం అలా చేస్తారా? సండే స్కూల్కి వెళ్ళకపోతే పిల్లల్ని కొట్టి మందిరంలో తీసుకొస్తారా? తీసుకురావట్లేదు. అంటే వీటంతటి కారణం ఎవరు చెప్పండి? యవనస్తులు మందిరానికి రాకపోవడం గల కారణం ఎవరు? తల్లిదండ్రులు కదా. మా అమ్మ నాన్న మందిరానికి వెళ్ళకపోతే కొట్టరు, తిట్టరు. స్కూల్కి కాలేజీకి వెళ్ళకపోతే మాత్రం ఏం చేస్తారు? కొడతారు, తిడతారు అన్న ఉద్దేశంతో వారు స్కూల్కి కాలేజీకి వెళ్తారు క్రమంగా. మందిరానికి మాత్రం పట్టించుకోరు, వెళ్తే వెళ్ళారు, పోతే పోయారు. ఏంటంటే బైబిల్ ఏమన్నా ఇప్పుడు కొలస్ ఎఫెసీ రాసిన పత్రికలో ఆరో అధ్యాయంలో, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోని పెంచమని దేవుడు పదే పదే అనేక మార్లు దేవుడు సెలవిచ్చాడు. ఏంటి అందరూ కూడా ఈ బైబిల్ ఈ బైబిల్ నేర్పిస్తే మాకు ఏం దొరకదు? ఆహారం దొరకదు. ఈ బైబిల్ నేర్పిస్తే మాకు మంచి భవిష్యత్తు ఉండదని చాలామంది తల్లిదండ్రులు ఈ చదువు మీదే శ్రద్ధ పెట్టి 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 ఇప్పుడు యవనస్తులు మందిరానికి రమ్మని రావట్లేదు. యవనస్తులు తమ తల్లిదండ్రులు మందిరానికి రమ్మని రావట్లేదు చాలామంది. ఇప్పుడు చెప్పండి, యవనస్తులు ఎంతమంది లేరు చెప్పండి? ఎంత యవనస్తులు ఎంతమందికి లేరు? యవనస్తులు ఉన్నారా మందిరంలో? మందిరానికి రావట్లేదు, మాట వినట్లేదు పెద్దల మాట. ఎందుకని చదవండి ఆ మాట, ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము. తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. ఏమండి తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్ష బోధ చెప్పండి, వారు ఎప్పటి నుంచి నేర్పించాలి చెప్పండి? పెద్ద అయ్యాక చిన్నప్పటి నుంచా? నేను శిక్షణ ఎప్పుడు చెప్పండి? చిన్నప్పటి నుంచి ఇవ్వాలి కదా. చిన్నప్పటి నుంచి ఇవ్వకపోతే పెద్ద అయ్యాక వాడు మీ మాట వినడు, మీ మీద కోపగించుకొని మీరు చర్చికి రమ్మంటే, వాక్యం చదవమంటే, ప్రార్థన చేయమంటే వినడు, వెళ్ళిపోతుంటాడు. అందుకే బైబిల్ ఏమన్నా ఏమని రాయబడింది? కుమారుని శిక్షించని తండ్రి అతనికి విరోధి అని రాయబడింది. అంటే బాలుడుగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే మనం కర్ర తీసుకొని కొట్టాలా. మందిరానికి రాకపోతే, బైబిల్ చదవకపోతే, ఏమంటే పాటలు పాడకపోయినా కర్రతో ఏం చేయ ఏం చేయాలా? తల్లిదండ్రులు శిక్షించాలి. శిక్షించరు. అంత భక్తి తల్లిదండ్రులకు లేకపోవడం వల్ల, వారు ఈ లోక సంబంధమైన ధ్యాస దాని మీద ఉండటం వల్ల చాలామంది లోకంలో లోక స్నేహము చేసి పాడైపోతున్నారు. అందుకే బైబిల్లో మనం ఇంకా బాగా పరిశీలిస్తే ఎవరు ఎలా పాడైపోతున్నారు చూడండి ఒకసారి.